గోమయం దొరకకపోతే కనీసం జలంతోనైనా భగవత్స్మరణతో అలుక్కోవాలి. అలకకపోతే మాత్రం వీళ్ళు వచ్చి కూర్చుంటారు, భూమిని చేస్తారు. అలాంటి చోట కానీ శరీరాన్ని పెడితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, శరీరం విడిచిపెట్టే సమయంలో విడిచిపెట్టిన తర్వాత ఆ జీవుణ్ణి తమలో కలుపుకోవడం కోసం దుష్టశక్తులు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చాలా ముఖ్యమైన అంశం ఇది, మామూలు కంటికి కనబడదు. నేను మొన్న చెప్పాను, ఈ కంటికి కనబడిన సూక్ష్మ ప్రపంచం చుట్టూ ఉందని. కనుక ఆ సమయంలో కానీ సరియైన చోటు ఉండకపోతే వాడిని అట్నుంచి అట్లు లాక్కుపోవడానికి యాతుధానులు, పిశాచాలు ఇత్యాదులు ఉంటాయి. ఇది చాలా రహస్యమైనటువంటి విషయం. ఇది ఆ జీవుణ్ణి లాక్కుంటారట. అందులో ఏ భాగం దొరికినా లాక్కోగలరట, ఎక్కడి నుంచైనా ఎక్కడ దొరికినా అవకరం వాళ్ళు రంధ్రం చూస్తూ ఉంటారు. ఆ సందు దొరుకుతుందా, మన సందు దొరుకుతుందా అని అంటాం, అది వెతుకుతారట. అది వెతికి మరీ లాక్కుపోతారు ఆ జీవుణ్ణి. గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే దేహమే నేను కాదు కదా, ఎన్ని ఉన్నాయి దీనిలో అంతరార్థం. అందుకే ఇక్కడ రాక్షసాశ్చ పిశాచాశ్చ భూత ప్రేత యమానుగాహ, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారటండి. ఎప్పుడైతే మనిషి బలహీన దశలో ఉంటాడో ఆ సమయంలో వాడిని ఆక్రమించుకోవడానికి చూస్తూ ఉంటాయి పిశాచాదులు. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. అందుకే బలమైనటువంటి వాడి దగ్గరికి పిశాచం ఉట్టి దశలో కూడా పట్టదు. మానసిక దుర్బలుల జోలికి తొందరగా పిశాచావాహన, ప్రేతలు మొదలైన వచ్చి పట్టుకుంటారట, మానసికంగా బలహీనులైన. అలా శారీరకంగా దుర్బల అవస్థలు మూడు దశల్లో ఉంటే, ఒకటి రోగస్థితి, రెండవది శైశవ దశ, మూడవది మరణ దశ. ఈ మూడు చాలా దుర్బలమైన దశలు మానవుడికి శరీరంతో. మనిషి శరీరంలోకి ప్రవేశించే కూడా భూమి మీద పడ్డాక నేను ఈ శరీరంలో ఉన్నాను అనే ఆలోచన వాడికి స్టేబుల్ అవ్వడానికి కనీసం 2 ఏళ్ల పైన పడుతుంది అని శాస్త్రం చెప్తుంది. గుర్తుపెట్టుకోండి, నేను ఈ శరీరంలో ఉన్నాను, నేను ఈ శరీరాన్ని అనే ఫీలింగ్ రావడానికి కనీసం 2 ఏళ్ళు పడుతుందట. అంటే వాడున్న శరీరంతో వాడికి అటాచ్మెంట్ ఏర్పడడానికి. కనుక ఆ దశంతని బాలారిష్ట దశలు అన్నారు. ఆ సెన్సిటివ్ దశలోనే వాడికి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కనుక అప్పుడు జాగ్రత్తగా వాడికి నెలలు ఇవి చూసుకుని రకరకాల ఉత్సవాలతో వాడిని చేస్తారు. పుట్టినరోజు ఉత్సవాలు కూడా అరిష్టాలు పోగొట్టడం కోసం వచ్చాయి. అంతేగాని ఆ రోజు 10 మందిని పిలిచి కేక్ కట్ చేసి ఎంగిల్ తినడం కోసం కాదు, గుర్తుపెట్టుకోండి. అరిష్ట దశలు పోగొట్టుకోవడం కోసం ఇవన్నీ చెప్తున్నాను. 2 ఏళ్ల తర్వాత ఈ దేహమే నేను కాదు అని కాదు, ఈ దేహమే నేను భ్రాంతి బాగా స్థిరపడిపోతుంది, బాధ లేదు వాడికి. మరణ దశలో ఉందే ఆ బాడీని వదులుతున్న సెన్సిటివ్ దశలో అనేకం ప్రవేశిస్తాయి. ఎందుకంటే వాటికి ఆశ ఉంటుందట. అందులో మృతావస్థలో ఉన్న శరీరం యొక్క పిశితాన్ని అంటే మాంసాన్ని తినాలని ఎదురు చూస్తూ ఉంటాయి. పిశితం అస్నాతీతి పిశాచాహ, అర్థం కూడా చూడండి, మాంసాన్ని తినేస్తాయి పిశాచాలు. హే అంటారు కానీ బాడీ అక్కడే ఉందండి, ఏం పిశాచం తినలేదని మీరు అంటారు, నాకు తెలుసు. మళ్ళాగే కనబడేటట్టు పీక్కు తింటే అది పిశాచం ఎందుకు అవుతుంది? అది కనబడకుండా తన మాంసగతమైన శక్తిని లాగుతుంది. లాగినప్పుడు ఈ జీవుడిని అంత తొందరగా పైకి వెళ్ళనివ్వవు. పిశాచాక్రాంతమైన జీవుడు పైకి వెళ్ళడం కష్టం. పిశాచ దశలన్నీ కూడా ఈ భూవాతావరణ దశల్లోనే ఉంటాయి, ఇక్కడే తిరుగుతూ ఉంటాడు వాడు. కనుక పిశాచగ్రస్తం కాకుండా దేహాన్ని చూసుకోవాలి అక్కడ.